శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir. Me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు ఆదివారం కాబట్టి ప్రతి ఒక్కరికి సెలవు ఉంటది. మరి కొందరికి ఈ రోజు కొన్ని విషయాల లోపల బయటికి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ ఈ రోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఈరోజు ఎవరికి ఎలా ఉండబోతుంది, ప్రత్యేకంగా మనం ఎలా ఉండాలి తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎందుకంటే జాబ్లో ఉన్నప్పుడు పర్వాలేదు, ఎప్పుడైతే సెలవు వచ్చుద్దో ఆ టైం లోపల అందరితో కలవాల్సి వస్తుంది. ఆ టైంలో మనం ఎలా ఉండాలి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా తప్పకుండా వహించుకోవాలి. చూసుకున్నట్లయితే ఈ రోజు చంద్రుడు కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 2:35 వరకు కుంభరాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత మీన రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. నక్షత్రం ఈ రోజు చూసుకున్నట్లయితే పూర్వ భాద్రపద నక్షత్రం ఉండబోతుంది. దేవగురు బృహస్పతి నక్షత్రం అయితే ఉండబోతుంది. ఆఫ్టర్ మధ్యాహ్నం తర్వాత దేవగురు బృహస్పతి రాశి లోపలే చంద్రుడు వెళ్ళడం వల్ల కాంబినేషన్ కాస్త వేరేలా ఉంటది. దానికన్నా ముందు గురు నక్షత్రంలో అదే రకంగా దేవగురు బృహస్పతితో చంద్రుడు కేంద్రంలో ఉండడం వల్ల కొన్ని రాశుల వారికి ఈ రోజు నిజంగా బాగుండబోతుంది. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగానే చెప్పుకోవచ్చు. కాస్త ఖర్చుల పట్ల నియంత్రణ ఉండదు. కొన్ని విషయాల లోపల ట్రీట్మెంట్ కోసం బయటికి చోటు వెళ్లాల్సి వస్తుంది. అదే రకంగా మానసికమైన కొన్ని విషయాల లోపల ఒత్తిడి ఈ రోజు మధ్యాహ్నం తర్వాత ఉండబోతుంది. తెలియని కొన్ని విషయాల లోపల భయం ఏర్పడే అవకాశం అయితే ఉండబోతుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా ఈ రోజు మసాలా పదార్థాలు ఎక్కువగా అస్సలు సేవించకండి. ధనుసు రాశి వారు ప్రత్యేకంగా ఏదైనా మీరు చేయాలని ఈ రోజు ఏదైనా చేద్దామని అనుకున్నట్లయితే, కొత్త విషయాల గురించి ఆలోచించుకున్నట్లయితే అందులోపల ఇతరుల సహకారం లభించే అవకాశం మధ్యాహ్నం తర్వాత ఉండబోతుంది. కానీ దాని నుంచి మీకు కొన్ని విషయాల లోపల హాని కలిగే అవకాశం కూడా ఉండబోతుంది. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు ప్రత్యేకంగా లలిత సహస్రనామ స్తోత్రాన్ని చదవండి. ఉదయం సూర్యుడికి అర్ఘ్యం తప్పకుండా ఇవ్వండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, నార్మల్ గా చెప్పుకోవచ్చు. ఈ రోజు కొన్ని విషయాల లోపల అన్ప్రెడిక్టబుల్ అంటే అనుకోకుండా కొన్ని విషయాలు మీ లైఫ్ లోపల జరగబోతున్నాయి. దాని గురించి మీకు ఎలాంటి రకమైన అనుమానం కూడా ఇంత కూడా కలగదు. కానీ మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా కొన్ని విషయాల్లో తప్పకుండా మీరు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. ఎవరి గొడవల్లో అస్సలు మధ్యలో వెళ్ళకండి. మనసు లోపల రకరకాలమైన ఆలోచనలు తప్పకుండా వస్తుంటాయి. తెలియని కొన్ని విషయాల లోపల భయం కూడా ఈ రోజు ఏర్పడుతుంటది. ప్రేమ జీవితం లోపల కొన్ని విషయాల లోపల మార్పు జరిగే అవకాశం ఈ రోజు ఎక్కువ శాతం కనబడబోతుంది. ప్రత్యేకంగా మకర రాశి వారికి ఏంటంటే ఈ రోజు కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు ఎక్కువగా పెరగబోతున్నాయి అని కుటుంబం లోపల చిన్న చిన్న కలహాలు తప్పకుండా ఉండి తీరుతుంటాయి. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు తప్పకుండా సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. సూర్య నమస్కారాలు తప్పకుండా చేయండి. కుదిరినట్లయితే ఈ రోజు ఉప్పు లేని భోజనం చేయడానికి ప్రయత్నించండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి కాస్త ఖర్చు పట్ల నియంత్రణ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఈ రోజు కాస్త సెలవు కాబట్టి కొన్ని ఖర్చులు అవుతుంటాయి. ఎందుకంటే సెలవు రోజునే కదా మనం ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ తెస్తుంటాము కాబట్టి ఖర్చులు ఉంటాయి. కానీ చూసిన ప్రతి వస్తువు కొనాలని అనుకోకండి. ఏదైతే అవసరం ఉందో దాని గురించి ఆలోచించండి తప్ప అనవసరమైన వస్తువుల గురించి ఎక్కువ ఆలోచించినట్లయితే ఖర్చులు మరీ ఎక్కువ పెరిగే అవకాశం ఉండబోతుంది. దాంతోపాటు ఈ రోజు చూసుకున్నట్లయితే ఈ రాశుల వారు కొన్ని విషయాలు జాగ్రత్తగా ఎక్కడ వహించాలంటే మీ రహస్యాల గురించి ఇక్కడ అస్సలు చర్చించకండి అని వాని పట్ల నియంత్రణ పెట్టుకోండి, బాగుండబోతుంది. మధ్యాహ్నం తర్వాత కొన్ని విషయాల లోపల మార్పు తప్పకుండా జరిగి తీరుద్ది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి ఈ రోజు బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ రోజు మీరు కుదిరినట్లయితే ఆవుకి గడ్డి వేయండి. అలాగే ప్రదోష సమయ కాలం లోపల శివుడికి అభిషేకం తప్పకుండా చేయండి, బాగుంటది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశి వారికి పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. ఆకస్మికంగా ధన ప్రాప్తి కలగబోతుంది. గతంలో ఏమైనా పనులు కనుక పెండింగ్ లో ఉన్నట్లయితే ఆ పని గురించి ఈ రోజు ఎక్కువ ఆలోచించే అవకాశం ఉండబోతుంది. ఈ రోజు కొన్ని కొత్త విషయాలు నేర్చుకునే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు పెరగబోతున్నాయి. ఆ బాధ్యతల వల్లనే కాస్త కోపము, చిరాకు కూడా రాబోతుంది. ఆకోస్ మధ్యాహ్నం తర్వాత చంద్రబలం మారడం వల్ల పర్వాలేదు, బాగానే ఉంటది. కానీ మధ్యాహ్నం వరకు తెలియని ఒక రకమైన భయము, అనుకున్న పని లోపల కాస్త ఒత్తిడి, ఇతరులు కాస్త చిన్న మాట అన్నా కూడా పడలేని మానసిక స్వభావం ఈ రోజు మీకు ఎక్కువగానే కనబడబోతుంది. మనసు పట్ల నియంత్రణ పెట్టుకోండి. కాస్త కుదిరినట్లయితే ఏదైనా పుస్తకాన్ని ఈ రోజు ఉదయం చదువుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మార్నింగ్ ఏదైతే టైం ఉంటుందో అది మన ఫుల్ డే డిసైడ్ చేస్తుంటది. కాబట్టి మార్నింగ్ ఫ్రెష్గా ఉండడానికి ప్రయత్నించండి, పాజిటివ్గా ఉండండి, తప్పకుండా మీకు పాజిటివ్ ఈ రోజు జరిగి తీరుద్ది. మధ్యాహ్నం వరకు కాస్త ఒత్తిడి తప్పకుండా మీకు ఉండి తీరుద్ది. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి వారికి ఈ రోజు కుదిరినట్లయితే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి, సూర్య నమస్కారాలు చేయండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని 3 సార్లు తప్పకుండా చదవండి, బాగుంటారు. ఈ రోజు చూసుకున్నట్లయితే అన్ని రాశుల వారికి బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఈ రోజు మిథున రాశి వారికి మధ్యాహ్నం తర్వాత కాస్త వర్క్ లోపల స్ట్రెస్ కలగబోతుంది. అండ్ దాంతోపాటు కర్కాటక రాశి వారికి ఆకస్మికమైన భయం పెరగబోతుంది. కన్యా రాశి వారికి కొన్ని తెలియని విషయాల లోపల ధన ప్రాప్తితో పాటు ఇతరుల సహకారం కూడా లభించబోతుంది. కాబట్టి ఈ 3 రాశుల వారికి ఈ రోజు పర్వాలేదు, బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ రాశి వారికి ఈ రోజు స్ట్రగల్ కూడా ఎక్కువగానే కనబడుతుంది. శ్రీమాత్రే నమః.